HBN టీవీకి స్వాగతం. భవిష్యత్ తరాలకు మంచి పర్యావరణం అందించేందుకు మొక్కలు నాటి వాటిని పెంచి కాపాడాలని జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్. ప్రజలకు పిలుపునిచ్చారు.
గురువారం ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో ములుగు మండల కేంద్రంలోని ఇంచర్ల ఏకో పార్కులో ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్., డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్తో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని అన్నారు. చెట్లు నీడతో పాటు ప్రకృతి సహజమైన ఆక్సిజన్ను అందిస్తుందని, చెట్టు నీడ వెలకట్టలేనిదని, చెట్లు ప్రగతికి మెట్లని, ప్రతి ఒక్కరూ చెట్టును నాటి సమాజంలో మార్పు తీసుకురావాలని, శుభ కార్యక్రమాల్లో కేకులను కట్ చేసి హంగామా సృష్టించే బదులు మొక్కలు నాటాలని అన్నారు. చెట్లను పెంచడం నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో వచ్చే తరం ఆక్సిజన్ పెట్టుకునే స్థాయికి వస్తుందని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు దోహదపడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో FRO Shankar, deputy FRO Shobhan, FSO Ravinder, Mamata, ఎఫ్బీఓలు శ్యామ్ సుందర్, శ్యామ్ ప్రసాద్, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
మేడం, సైడ్ కొంచెం.
Sir, एक छोटा सा ये है, today is World Environment Day.
అక్కడ అక్కడ थोड़ा इधर आ जाओ sir. Okay.
ఒక ఇద్దరు ఇటు రండి.
Yes, ready sir. Okay, thank you sir.
Yes sir.